గణేష జన్మహ గాయత్రీదేవి జన్మ మహాసరస్వతి నన్మహ మాతాపితృభ్యమహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాభసుమ సంవత్సరము దక్షిణాయనము వర్ష శ్రావణ మాసము తారీఖు ఇరవై ఆరో తారీఖు జూలై రెండు వేల ఇరవై సంవత్సరం వారము శనివారము తిథి విదియ రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల దాకా కూడా విధియా ఉండి తదుపరి తదియా వస్తుంది నక్షత్రం ఆశ్రేష నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల దాకా కూడా ఆశ్రేష నక్షత్రం ఉండి తదుపరి మఖ నక్షత్రం వస్తుంది భరిజి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు ప్రారంభమై ఏడు గంటల యాభై ఒక్క నిమిషం దాకా ఉంటుంది దుర్ముహూర్త ఉదయం ఐదు గంటల యాభై యాభై నిమిషాలు ప్రారంభమై ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల దాకా ఉంటుంది అమృతగడిలో మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాలు ప్రారంభమై ఇంచుమించి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల దాకా ఉంటాయి ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం వల్ల ఈరోజు మీకు ఎంత విజయాలు కలుగుతాయి అలాగే సప్త శనివారాల వ్రతం ప్రారంభం చేసిన చాలా విశేషం అయితే వెంకటేశ్వర స్వామి వారికి ఎలా పూజ చేసుకోవాలో లేదా సప్త శనివార వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సప్త శనివారాల వ్రతం కానీ వెంకటేశ్వర స్వామి వారి పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి సగ్గా అందులో మంత్రాలతో సహా చక్కగా అన్ని వివరంగా ఉంటాయి కథతో సహా ఉంటాయి కాబట్టి మీకు ఏది కావాలంటే అది వీడియో క్లిక్ చేసి చక్కగా లేచి స్నానం చేసి ఫోన్ ఎదురకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లో మీరు వెంకటేశ్వర స్వామి వారికి మామూలు పూజ చేసుకోవచ్చు లేదా సప్త శనివారాల వర్తమైన ప్రారంభం చేసి చేసుకోవచ్చు కాబట్టి ఆ రంగం చేసుకోవడానికి మీకు ఈరోజంతా కూడా సకల కార్యాలయం ఎందు విజయం కలుగుతుంది అని తెలియజేస్తూ ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చతుర్థస్థానాలలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు చాలామంది మోసం చేసేవాళ్ళు పెరిగిపోతారు ముఖ్యంగా ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి జీవిత భాగస్వామితో గొడవలు అనుకోని అనుమానపు ఆలోచనలు చిన్న చిన్న వాహన ప్రమాదాలు స్వల్ప గాయాలు అలాగే వేధింపులకి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి మాట పట్టింపులు తగాదాలు గొడవలు చికాకులు మనశ్శాంతి లేకపోవడం చేసే పని కలిసి రాకపోవడం ప్రతి పని ఆలస్యంగా చేయడంతో పాటుగా అనవసరమైన శత్రువులు నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి కుటుంబంలో ఖర్చులు విపరీతంగా పెరగడం కుటుంబ వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడం ఎవరో ఒకరి వల్ల మెంటల్ టెన్షన్లు కుటుంబంలో ఐకమత్యత లోపించడం ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడం అప్పుల బాధలు రుణ బాధలు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటుగా ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా అనవసరమైన వాగ్వివాదాలు కనబడుతున్నాయి అకారణ వివాదాలు కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి కీలక నిర్ణయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి వాహనాలు కొనేటప్పుడు గృహాలు భూములు కొనేటప్పుడు జాగ్రత్త తీసుకోండి బంగారు వస్తువులు జాగ్రత్త మిత్రులతో మాట పట్టింపులు వ్యసన పొరలకి ప్రమాదాలు ధన నష్టము స్పెక్యులేషన్స్ వ్యాపారంలో ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మంచిది కాదు ఎవరికి డబ్బులు అప్పులు అరువులు ఇవ్వడం మంచిది కాదు అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా ఏకాగ్రతలో పెంచడంతో పాటుగా కొంతమంది విద్యార్థుల వల్ల మీరు చదువు పాడే అవకాశం ఉంది కాబట్టి చెడు స్నేహితులకు దూరంగా ఉండండి ఈరోజు ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి ఆదాయం తగ్గే అవకాశం ఉంది రుణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు కనపడుతున్నాయి అనారోగ్య సమస్యల ప్రభావం మీద బాగా పడుతుంది విద్యార్థిని విద్యార్థులకి అనవసరమైన తగాదాలు విద్యార్థి విద్యార్థులతో తోటి విద్యార్థులతో ఇబ్బందులు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సమస్యలు అనవసరమైన స్ట్రెస్ మెంటల్ టెన్షన్లు ఎదుగుదల లేకపోవడము ఉద్యోగాలు మారాలన్న కుదరని పరిస్థితులు మంచి అవకాశాలు రాకపోవడము నిరుద్యోగులకు ఇబ్బందులు విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ సమస్యలు ఉన్నాయి స్త్రీలకి అసహనానికి లోనయ్యే పరిస్థితులు మెంటల్ లక్ష్యంలో కనపడుతున్నాయి వ్యాపారస్తులకి అమ్మకాల్లో స్వల్ప లాభాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి అయితే స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి అన్ని రంగాల వారు తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఈరోజు ఈ రాశివారు లలిత సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు అప్రయత్న కార్యసిద్ధి అంటే ఏ ప్రయత్నం చేసినా తొందరగా పని అవుతుంది మీకు ఆహార వస్త్ర ధాన్య వ్యాపారస్తులకు విశేష ధన ప్రాప్తి కనపడుతుంది అలాగే అధిక శ్రమతో కూడుకున్నటువంటి పనులు పూర్తవుతాయి అలాగే కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు సంపద పెరుగుతుంది సమయాన డబ్బులు చేతిగందుతాయి బొండిబాకాలు వసూలు అవుతాయి ఎవరైనా అప్పులు మీకు తీర్చవలసినటువంటి వాళ్ళు ఉంటే తీరుస్తారని చెప్పచ్చు అలాగే అనుకున్నదే తడువుగా ఏ పనినైనా సరే ప్రారంభం చేసి సకాలం పూర్తి చేసుకోగలుగుతారు స్నేహితుల ద్వారా పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి ఇంటికి సంబంధించి రిపేర్లు చేసుకోవడం కానీ వాహనాలు రిపేర్ చేసుకోవడం కానీ లేదా కొన్ని రకాల పెండింగ్ పనులన్నీ పూర్తి చేయడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి మంచి మంచి అవకాశాలు వస్తాయి శుభవార్తలు వింటారు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది మానసిక ఆనందం కనపడుతుంది అతి కష్టం మీద ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా కనబడతాయి పోటీ పరీక్షల్లో విద్యార్థులకు విజయం కనపడుతుంది ప్రతి క్షణము కష్టపడడానికి ప్రయత్నం చేస్తారు ఏదైనా అనుకున్నది సాధించడానికి తప్పన పడతారు అలాగే వస్తువులు వాహనాలు గృహాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగా కనపడుతోంది అలాగే సంపద పట్ల ఆసక్తి పెరుగుతుంది డబ్బులు మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు అలాగే రుణాలు తీర్చడం కానీ కొత్త రుణాలు మంజూరు అవ్వడం కానీ వ్యాపారాల కోసం చేసే రుణాలు అనుకూలతలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యులకు సంబంధించి శుభకార్యాలు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి అలాగే మైత్రి ఆస్తి వివాదాలు పరిష్కారము అన్యోన్యతలు కనపడుతున్నాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు విద్యార్థులు విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానం పట్ల కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పదవీ అధికార యోగ్యతలు ఉన్నాయి స్త్రీలకి పూల మొక్కల పట్ల ఆసక్తి వంటల పట్ల ఆసక్తి అలాగే అందంగా తీర్చిదిద్దడం కోసం ఇంటిని తయారు చేయడము మిమ్మల్ని మీరు అందంగా చూసుకోవడానికి ప్రయత్నం చేయడం చేస్తారు అలాగే ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ప్రాప్తితో పాటుగా వ్యాపారంలో మార్పులు నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి ఈరోజు ఈ రాశివారు శివ పంచాక్షరి స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక మిథుర రాశివారి యొక్క ఫలితాలు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా భార్యాభర్తల వద్ద గొడవలు చెప్పుడు మాటలు విని ఇబ్బందులు పడే అవకాశాలు అన అనవసరమైనటువంటి అనుమాన ఆలోచనలు పెరగడాలు జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఆరోగ్యం పట్ల కూడా చిన్న చూపు పనికిరాదు ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు వారు ఎక్కువ శ్రద్ధ పెట్టండి వాహనాలు అనేటువంటిప్పుడు జాగ్రత్త తీసుకోండి వ్యాసన పొరలు చాలా ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్త అలాగే భవిష్యత్తు గురించి బాగా డబ్బులు ఖర్చు పెట్టడానికి దాచడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగా ప్రాఖులు పెడతారని చెప్పొచ్చు వ్యాపారహితమైన ఖర్చులు అయితే కనపడుతున్నాయి శారీరకంగా మానసికంగా ఒత్తిడికి గురయ్యే పరిస్థితులు బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే కాస్త మిత్రులు శత్రువులుగా తయారవడము వివాదాలు కోపతాపాలు అనవసరమైన గొడవలు తగాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే సంపాదన కన్నా ఖర్చులు పెరగడము అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడము అనవసరమైన వ్యక్తులతో తిరగడం వల్ల ప్రయాణాల వల్ల ఖర్చులు బాగా కనపడతాయి జాగ్రత్త మిత్రులతో వివాదాలు ఉన్నాయి బంధువర్గంతో అభిప్రాయ భేదాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి దూర ప్రయాణాల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది ఉద్యోగపరంగా ఇబ్బందులు కనబడుతున్నాయి ముఖ్యంగా విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ గండాలు ఉన్నాయి అలాగే నెలకాడలేని ఆర్థిక పరిస్థితి అలాగే సమయాన్ని డబ్బులు చేతికి అందకపోవడము లేదా కొంతమందితోటి దురుసుగా మాట్లాడడం వల్ల కోపంగా మాట్లాడడం వల్ల ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం జరిగే ఉన్నాయి అలాగే క్రయ విక్రయాలు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి రాతకోత వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవాలి ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు సంపాదించేటప్పుడు తత్తు జాగ్రత్తలు తీసుకోండి అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మీకు మంచిగా కలిసి రాదు కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్య వల్ల ధన ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంది అలాగే కుటుంబ సభ్యులతో వివాదాలు కనబడతాయి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాల బెడద బాగా కనబడుతుంది విద్యార్థిని విద్యార్థులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము చదువులో కొంచెం వెనకబడే ఉన్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారికి ఎదుగుదల కోసం ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి నార్మల్గా ఉద్యోగ కార్యాలయంలో పనులు అయితే బాగానే జరుగుతాయి స్త్రీలకి అనవసరమైన ఖర్చులు అనవసరమైన వ్యామోహాలు అనవసరమైన మాట పట్టింపులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మహిషాసుర మర్దని స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు జన్మంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు విద్యార్థిని విద్యార్థులకి చాలా అనుకూలంగా కనపడుతోంది ముఖ్యంగా పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు వింద వినోదాల్లో పాల్గొంటారు కోరిన కోరికలు తీర్చుకోగలుగుతారు ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు చేజిక్కించుకునే యోగ్యత గృహయోగ్యత ధనయోగ్యత క్రయ విక్రయాలలో లాభాలు బాగా కనపడుతున్నాయి వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి చక్కని ఆహార నియమాలు పాటించడంతో పాటుగా అప్పులు తీర్చడానికి ప్రత్యేక శ్రద్ధ పెడతారు సంపాదన కోసం బాగా ప్రాకులాడతారు కష్టపడి సంపాదిస్తారు ప్రతి విషయాన్ని కొత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఆలోచిస్తారు ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి ఇష్టమైన వాళ్ళని కలవడం ప్రేమించిన వాళ్ళతో అన్యోన్యత గృహంలో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారము కుటుంబంలో ఐకమత్యత వివాహాది శుభకార్యాలు అనుకూలతలు విదేశీయాన యోగ్యతలు నూతన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు అలాగే ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళ్లడం భార్యాభర్తల మధ్య మైత్రి ప్రేమికుల మధ్య కలయికులు శ్రమకు తగ్గ ఫలితము ఆస్తి వివాదాలు పరిష్కారంతో పాటుగా చక్కని సంపద పెరిగే అవకాశము ఆకస్మిక ధనలాభము మొండిబాకాయలు వసూళ్ళు అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి వివాహాల కోసం కానీ లేకపోతే సంతానానికి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం కానీ ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్తగా ఏదైనా చదవాలని కానీ నేర్చుకోవాలని కానీ తాపత్రయం బాగా పెరుగుతుంది ఉద్యోగ ని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు స్థాన చలనాలు ప్రమోషన్లు అనుకూలిస్తాయి స్త్రీలకు కూడా ఇంట్లో ఉండే సమస్యలకు పరిష్కారము మానసిక ఆనందము సంపద పెరిగే అవకాశాలు ధన వృద్ధి కనపడుతోంది ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి మార్పులు కనపడుతున్నాయి అలాగే మెంటల్ టెన్షన్లు ఒత్తులు చాలా శాతం తగ్గుతాయి ఈరోజు ఈ వారు కనకధారా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు ఇక ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి సరిగ్గా నిద్రపోవాలి సమయానికి భోజనం చేయాలి గ్యాస్ట్రిక్ టబ్బులు లాంటివి కనపడుతున్నాయి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి అలాగే చెడు పనులు కానీ చెడు ఆలోచనలు కానీ వాటికి దూరంగా ఉండడం మంచిది అలాగే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ధర నష్టం కనపడుతుంది కాబట్టి స్థిరాస్తులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు అమ్మేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకుని కానీ బెట్టింగ్లు స్కామ్ల జోలికి వెళ్తే డబ్బులు నష్టపోతారు షేర్లో డబ్బులు పెట్టకండి ఎవరిని నమ్మకండి మధ్యవర్తులని నమ్మకండి ఇన్వెస్ట్మెంట్లు చేసినప్పుడు జాగ్రత్త తీసుకోండి అప్పులు అరువులు ఇవ్వడం మాత్రం మంచిది కాదు అలాగే ఏ విషయాన్ని అయినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి స్టెప్ వేయడానికి ప్రయత్నం చేయండి స్త్రీ పురుష వ్యామోహాలు పరపురుష పరస్త్రీ వ్యామోహాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ముఖ్యమైన విషయాలు మర్చిపోవడం లేదా కొన్ని రకాల పనులు జాప్యము బద్దగము లేజేయస్ వల్ల సమస్యలు కనపడుతున్నాయి తొందరపాటు నిర్ణయాల వల్ల కూడా నష్టం కనబడుతుంది దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది విదేశీ ప్రయాణాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి విదేశాల్లో వారికి ఉద్యోగ గండాలు కనపడుతున్నాయి మత్తు పదార్థాలకి బానిసలయ్యే వారి వల్ల వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ కనపడుతున్నాయి శస్త్రచికిత్స అవకాశాలు కనపడతాయి కాబట్టి వ్యసన పనులు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది అలాగే ఎవరితోనైనా సరే వాగ్వివాదం చేసినా గొడవలు పెట్టుకున్నా దురుసుగా మాట్లాడినా కోపంగా మాట్లాడినా ఇబ్బందులు పడతారు ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న చికాకులు ప్రేమికుల మధ్య బ్రేకప్స్ బాధ్యత లేకుండా ఖర్చు పెట్టడం వల్ల ధన నష్టము అనవసరమైన వస్తువులు కొండడం వల్ల ఇబ్బందులు తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టుకోవడం మాత్రం మంచిది అలాగే మంచివారిని అపార్థం చేసుకోవడం వల్ల అవమానించడం వల్ల మీకే ఇబ్బంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడడం మాత్రం మంచిది ఈరోజు ఏది ఏ నిర్ణయం తీసుకున్నా సరే పెద్దల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం మంచిది అలాగే ఈరోజు ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి ఆదాయం తగ్గే అవకాశం కనపడుతుంది అప్పులు పెరిగే అవకాశం కనపడుతుంది నూతన రుణాల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి అలాగే కొన్ని ఈఎంఐలు కట్టలేని పరిస్థితులు కనపడుతున్నాయి కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు అలాగే కుటుంబంలో చిన్న చిన్న విరోధాలు అనారోగ్య సమస్యల వల్ల సమస్యలు ముఖ్యంగా వ్యాయామం చేద్దామన్న కుదరని పరిస్థితులు మీ మీద మీకు శ్రద్ధ లేకపోవడము సమయానికి ఆహారం తిరగపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా విద్యలో ఏకాగ్రత రూపించే అవకాశం కనపడుతుంది అనవసరమైన వ్యామోహాలు చెడు స్నేహితుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండాలి ఉద్యోగని ఉద్యోగస్తులకి విపరీతమైన ఒత్తిడి కనబడుతుంది మెంటల్ టెన్షన్తో కూడుకున్నటువంటి ఉద్యోగ కార్యాలయంలో పనులు కనపడుతున్నాయి అలాగే తోటి ఉద్యోగస్తుల యొక్క పరిభారం కూడా మీ మీద పడే అవకాశం కనబడుతోంది స్త్రీలకి కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు కానీ ఇరుగుపరుగు వాళ్ళతో ఇబ్బందులు కానీ లేదా వ్యామోహాల వల్ల ఇబ్బందులు కానీ ధన నష్టం కనపడుతోంది ప్రతి వ్యక్తిని కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి ఎవరిని నమ్మకండి కొత్త వ్యక్తులు అసలు నమ్మకండి స్త్రీలు ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపారపరంగా స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి అన్ని విషయాలను కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అలాగే ఎవరికైనా అప్పులు అరువులు ఇచ్చేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి మొండి బకాయిలు బాగా పెరిగిపోయే అవకాశాలు కనపడతాయి ఈరోజు వ్యాపారంలో డబ్బులు అంతంత మాత్రమే రొటేషనే కనపడుతుంది కాబట్టి ఈరోజు ఈ రాశి వారు శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే చేసుకున్నట్లయితే మీ అందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నారు చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం కనబడుతోంది మీ మాటకు చక్కని విలువ పెరుగుతుందని చెప్పచ్చు జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి సంతానం కోసం చేసే ప్రయత్నం చేసేవారికి ట్రీట్మెంట్లు తీసుకునే వాళ్ళకి అదుకూడతలు ఉన్నాయి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా సాగుతాయని చెప్పొచ్చు బంధువర్గంతో ఆనందంగా కాలం గడుపుతారు వ్యాపారాలు విస్తరించడానికి ప్రయత్నం చేస్తారు నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి ఇండస్ట్రీలు పెట్టేటట్టు వారికి రుణాలు లేదా పర్మిషన్లు పొందగలిగే ఉన్నాయి అలాగే ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న ఎలక్ట్రానిక్ ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలనుకున్న అనుకూలించే ఉన్నాయి అలాగే ఉద్యోగులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది ప్రయాణాలు లాభిస్తాయని చెప్పచ్చు కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది సభలు సమావేశాలు ఫంక్షన్లు పాల్గొనడానికి శుభకార్యాలు పాల్గొనడానికి ప్రయత్నం చేస్తారు ఏ పని ప్రారంభం చేసినా సరే మీకు తొందరగా పూర్తవుతుంది కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం జరుగుతారని చెప్పచ్చు ఏ పని ప్రారంభం చేసినా విజయం పొందుతారు కోర్టు లావాదేవీలన్నీ సజావుగా సాగుతాయి ఆర్థికంగా రావాల్సిన డబ్బులు చేతికొందుతాయి ముండి బకాయలు రుసులవుతాయి ఆస్తి వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు నూతన ఆస్తులు కొనుగోలు చేయడానికి స్థిరాస్తులు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా ఉన్నాయి వాహనాలు మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పచ్చు ప్రేమికుల మధ్య కలయికలు భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు విడిపోయిన వాళ్ళు కలవడంతో పాటుగా కుటుంబంలో వివాదాలు పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈరోజు విపరీతమైనటువంటి సంపాదన పెరిగే అవకాశం కనపడుతోంది సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి మొండి బకాయలు వసూలవుతాయి అప్పులు తీర్చగలుగుతారు కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయడం కానీ కుటుంబ సభ్యులతో కలిపి ఆనందంగా కాలం గడపడం కానీ ఆలయ దర్శనం కానీ కనపడుతోంది ముఖ్యంగా ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది వ్యాయామాలు చేయడానికి ప్రయత్నం చేయండి విద్యార్థి విద్యార్థులకి అనవసరమైన వ్యావాహాలు బాగా కనపడుతున్నాయి చదువు పట్ల శ్రద్ధ పెట్టడం మంచిది ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ కీర్తి పదవులు బాగా పెరుగుతాయి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఉద్యోగపరంగా మార్పులు అనుకూలిస్తాయి ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు పొందగలుగుతారు స్త్రీలకి నూతన ఆభరణ యోగ్యత పుట్టింటి నుంచి వస్తు ప్రాప్తి లేదా శుభకార శుభ పరమైనటువంటి వార్త వినడంతో పాటుగా వస్త్రలాభం కనపడుతోంది వ్యాపారస్తులకు వ్యాపారపరంగా డబ్బులు రొటేషన్ అవుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు ఈరోజు ఈ రాశివారు మణిద్వీప వర్ణనని కనుక పారాయణం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు తెలియజేస్తూ ఇక వారి యొక్క ఫలితాలు దశమస్థానంలో సంచరిస్తున్న చదువు యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు కీలక వ్యవహారాల్లో అందరి యొక్క సహకారం లభిస్తుంది మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టగలుగుతారు ప్రతిభకు దగ్గర గుర్తింపు కనపడుతోంది వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేయడానికి మంచి అవకాశం ఉంది విదేశాలు వెళ్ళడానికి అనుకూలించే అవకాశం ఉంది వేసాలు మంజూరవుతాయి సభలు సమావేశాల్లో పాల్గొంటారు శక్తికి మించి పనిచేయడానికి ప్రయత్నం చేస్తారు దొరలవాట్లు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు మానసిక ప్రశాంతత పెరుగుతుంది ఉన్నంతలో విలాసవంతంగా లగ్జరీగా అనుభవించడానికి ప్రయత్నం చేస్తారు మీరు కావాలి అనుకున్న వస్తువులు కోరుకునే వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు సినిమా టీవీ మీడియా రంగాల వారికి సక్సెస్ కనపడుతోంది స్వల్ప ధనలాభం కనపడుతోంది అప్రయత్న ధనలాభం కనపడుతోంది అని అనేక సేవా కార్యక్రమాలు పాల్గొంటారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది మీద మీకు నమ్మకం పెరుగుతుంది కోర్టు వివాదాల నుంచి బయటపడతారని చెప్పొచ్చు అనేక రకాల దూర ప్రయాణాలు చేయడం కానీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడం కానీ ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కానీ భార్యాభర్తల మధ్య మైత్రి కుటుంబ వివాదాలు పరిష్కారము శుభకార్యాలు ఎదురకు వెళ్ళే అవకాశాలు ఆగిపోయిన శుభకార్యాలు ఎదురకు వెళ్ళే అవకాశాలు ఇష్టమైన వాడితో వివాహాలు కుదిరే అవకాశాలు కనబడుతున్నాయి గృహ నిర్మాణ పనులు బాగా కలిసి వస్తాయి ముఖ్యంగా బ్రహ్మాండమైనటువంటి ఆదాయ మార్గాలు నిర్వేషించుకుంటారు డబ్బులు బాగా విపరీతంగా సంపాదించడానికి తాపత్రయ పడతారు అలాగే కొత్త రుణాలు మంజూరవుతాయి పాత రుణాలు తీర్చగలుగుతారు కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కారం అవుతాయి కుటుంబ సభ్యుల మధ్య మైత్రి అనురాగము ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి కష్ట సుఖాలు మీరు ప్రేమించిన వారితో పంచుకుంటారు ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వ్యాయామాల పట్ల ఆసక్తి చూపించడంతో పాటుగా ఆహారపు పరమైనటువంటి విషయాలు మార్పులు తీసుకురావడం క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది చదువులో మార్పులు తీసుకొచ్చుకుంటారు అలాగే మీద మీకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుందని చెప్పవచ్చు అలాగే ఏదైనా సాధించాలన్న తపన పెరుగుతుంది పోటీ తత్వంతో చదువుతారు అలాగే ఉద్యోగ ని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయంలో మంచి పనతనంతో మంచి పేరు తెచ్చుకుంటారు ఉద్యోగ ఎదుగుదల కనపడుతోంది నూతన ఉద్యోగ అవకాశాలు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు విదేశీ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి స్త్రీలకి భర్తతో అనుబంధము ప్రేమ అనురాగాలు పెరగడంతో పాటుగా శారీరక కోరికలు తీర్చుకోగలుగుతారు అలాగే వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడము లేదా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులు వ్యాపారపరంగా విశేష ప్రాప్తి వ్యాపార వ్యాపారంలో నూతన నిర్ణయాలు అనుకూలించే ఉన్నాయి ఆదాయం పెరుగుతుంది అప్పులు తీరతాయి కుటుంబ సభ్యులతోటి అన్యోన్యత ఉంటుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు విద్యార్థులు విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ లేకపోతే కనుక అనేక రకాల విజయల పట్ల ఉన్న విద్యార్థులందరికీ కూడా నూతన అవకాశాలు వస్తాయి ఉద్యోగని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగపరంగా అద్భుతమైనటువంటి మార్పులు కనబడుతున్నాయి అదే అన్ని రంగాల వారికి కూడా ఈరోజు విపరీతమైనటువంటి ప్రాప్తి కనపడుతుంది వ్యాపారస్తుల ధన ప్రాప్తి కనపడుతుంది ఈరోజు ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు నవమస్తాలలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీరు డబ్బుల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి తప్పుడు నిర్ణయాలు తీసుకున్న తప్పుడు పెట్టుబడులు పెట్టినా షేర్లో ట్రేడింగ్లో బెట్టింగ్లో డబ్బులు పెట్టినా పూర్తిగా నష్టపోతారు మిత్ర ద్రోహం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని నమ్మకండి చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశాలు అలాగే బద్దకము లేజినెస్ బయట ఫుడ్లు తినడం వల్ల ఆహారపరమైనటువంటి ఇబ్బందులు లేదా శారీరక అనారోగ్య సమస్యలు ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అకారణంగా కోపతాపాలు పరపురుష పరశ్రీ వ్యామోహాలు దో కఠినంగా మాట్లాడడం వల్ల ఇష్టమైన వాళ్ళు దూరం అవడము భార్యాభర్తల మధ్య కానీ ప్రేమికుల మధ్య కానీ తగ్గాదాలు శుభకార్యాలు వాయిదా పడ్డాలు అలాగే ప్రయాణాల్లో అలసట ప్రమాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి చెడు వ్యక్తులతో సహవాసం చేయకండి అలాగే అప్పులు చేయడానికి ప్రయత్నం చేయకండి అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్లు తగ్గించుకునే ప్రయత్నం చేయండి ఈరోజు మీద ఈర్ష్యా ద్వేషం పెంచుకునేవారు మిమ్మల్ని పాడు చేద్దామని చూసే వాళ్ళు పెరిగిపోతుంటారు వాళ్ళతో జాగ్రత్త ముఖ్యంగా కోపతాపావేశాల వల్ల మనసు పాడయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి ప్రశాంతంగా ఉండండి పూజాది కార్యక్రమాలు పాల్గొనండి అయితే అందరితోటి కూడా సమయస్ఫూర్తిగా మాట్లాడతారు కొన్ని రకాల ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతారు మీరు అనుకున్న కార్యాలు సాధించుకోవడానికి బాగా తపన పడతారు అలాగే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది మిమ్మల్ని అభిమానించే వారితో ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు అలాగే ఇతరుల యొక్క దోషాలు ఎత్తుచూపడం వల్ల మాత్రం విభేదాలు కనబడుతున్నాయి జాగ్రత్త అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడకండి కాస్త నిరా నిరాడంబరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అలాగే ఈరోజు ముఖ్యంగా సంపాదన కోసం లేదా డబ్బులు ఎక్కువగా సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారని చెప్పొచ్చు అలాగే కొత్త రుణాలు అవుతాయి అప్పులు తీర్చడానికి ఎక్కువగా తాపత్రయపడతారు కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు అనారోగ్య సమస్యలు ఇబ్బందులు వివాదాలు కనపడతాయి అలాగే అన్నదమ్ములతోటి అక్క చెల్లెలతోటి జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఏదో రకమైనటువంటి అస్వస్థతకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి విద్యార్థిని విద్యార్థులకు సెల్ఫోన్ వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు లేదా చెడు స్నేహాలు బాగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగ ఉద్యోగస్తులకి అనుకోని చికాకులు మాట పట్టింపులు ఉద్యోగ కార్యాలయాలు ఇబ్బందులు కనబడుతున్నాయి స్త్రీలకి తప్పుడు వ్యక్తులతో పరిచయాల వల్ల నష్టాలు అలాగే కుటుంబ సభ్యులతోటి వివాదాలు అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి ముఖ్యంగా పుట్టింటి నుంచి చెడు భారత వినే అవకాశం కనబడుతుంది వ్యాపారస్తులు వ్యాపారపరంగా ఆదాయాలను దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టడం మంచిది ఈరోజు నమ్మక ద్రోహాలు గురయ్యే ఉన్నాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు ఈ రాశి వారు హనుమాన్ చాలీసాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు అనవసరమైనటువంటి వ్యక్తులతో గొడవలు పడే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త అలాగే ఏ గొడవకి వెళ్ళకండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు జాగ్రత్త నరదిష్టి నరకోశ బాగా కనపడుతోంది ఇరుగు పరుగు వారితో జాగ్రత్త ఉద్యోగ కార్యాలయంలో కానీ వ్యాపారంలో కానీ తోటి వారితో జాగ్రత్తగా ఉండాలి సోదర సోదరములతో విభేదాలు స్నేహితులతో సమస్యలు కనబడతాయి ప్రతిభ దగ్గరగా గుర్తింపు లేకపోవడము భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడము ప్రేమికుల మధ్య బ్రేకప్స్ అలాగే వ్యాపారంలో స్వల్ప నష్టాలు బంధువర్గంతో అభిప్రాయ భేదాలు శుభకార్యాలు వాయిదా పడ్డాలు అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడాలు వ్యాపారంలో నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశాలు తప్పుడు పెట్టుబడులు పెట్టి మోసపోయే అవకాశాలు లేదా మధ్యవర్తులు అమ్మి మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది ఓర్పు సహనం లేకపోవడం వల్ల పనులన్నీ కూడా జాప్యం కనబడుతున్నాయి ముఖ్యంగా రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ పెద్దగా మంచిది కాదు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నష్టాలు కనబడుతున్నాయి అలాగే డాక్యుమెంట్ వ్యవహారాలు రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఆలస్యాలు లేదా కొంతమందిని ఆదుకోవడానికి మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలు తప్పుడు పనులు లేదా తప్పుడు నిర్ణయాలు వ్యసనాల వల్ల ప్రమాదాలు కనపడుతున్నాయి చెడు పనులకు దూరంగా ఉండాలి దురాశ వల్ల నష్టం కనపడుతుంది కాబట్టి దురాశ పడకండి ముఖ్యంగా సంపద తగ్గే అవకాశం కనపడుతుంది రుణాలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి రుణాలు తీర్చలేని పరిస్థితి కనబడుతుంది కుటుంబ సభ్యులతో గొడవలు అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి హాస్పిటల్ పాలయ్యే ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులకి అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తప్పుడు నిర్ణయాలు చెడు ప్రవర్తన కనపడుతోంది ఉద్యోగ నిరు ఉద్యోగస్తులు కూడా ప్రతి ఒక్క దగ్గర గుర్తింపు లేకపోవడము మెంటల్ టెన్షన్లు ఒత్తిడి పెరగడంతో పాటుగా అవకాశాలు చేజారే పరిస్థితి కనపడుతుంది విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ గండం కనపడుతుంది స్త్రీలకి అనవసరమైన వ్యామోహాలు శారీరకపరమైనటువంటి అలసట కొన్ని రకాల అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశాలు రక్తదోషాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి అనవసరమైనటువంటి వ్యామోహాల వల్ల కానీ వ్యాపారులు తప్పుడు నిర్ణయాల వల్ల కానీ లేదా ఎవరినో చూసి ఏదో వ్యాపారం చేసేద్దామని తీసుకునే నిర్ణయాల వల్ల కానీ ధర నష్టం కనపడుతుంది కాబట్టి ఎవరికి డబ్బులు అప్పులు ఇవ్వకండి అరువులు ఇవ్వకండి చాలా జాగ్రత్తగా వ్యాపారాలు చేయాలి ఈరోజు ఈ రాశివారు కాలభైరవాసకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు గృహ నిర్మాణాలు బాగా కలిసి వస్తాయి పొలాలు ఇళ్ళ స్థలాలు కొనుగోలు చేయొచ్చు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి బ్యాంక్ రుణాలు మంజూరు అవుతాయి అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీలు కానీ సబ్సిడీలు కానీ పథకాలు కానీ పొందగలుగుతారు లేదా ఏదైనా పర్మిషన్లు అనుమతులు పొందడానికి అవకాశం కనపడుతుంది సోదర సోదర్యముల నుంచి శుభవార్త వింటారు ఆర్థిక లావాదేవీలు కూడా బ్రహ్మాండంగా సాగుతాయి అప్పులు తీరతాయి చిన్ననాటి మిత్రులు కలుస్తారు కుటుంబంలో పురోగతి కనపడుతోంది జనంలో విపరీతంగా ఆకర్షణ పెరుగుతుంది అలాగే కోర్టు విజయాలు బాగా కనపడుతున్నాయి ఆస్తి వివాదాలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ఉన్నాయి కుటుంబ సభ్యులతో కలయికలు కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం సంఘంలో విశేష గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా బిందు వినోద సౌఖ్యం కనబడుతోంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా విపరీతమైన లాభం కనబడుతోంది మిత్రుల ద్వారా ధనలాభ సూచన కనబడుతోంది అనుకున్న పలు అనేవి సకాలంలో జరుగుతాయి ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు అలాగే అప్పులు తీరే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతోటి ఎక్కువ ప్రయాణాలు చేయడం కానీ ప్రేమగా మెలగడం కానీ కుటుంబ సమస్యలు పరిష్కరించడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వ్యాయామాల పట్ల ఆసక్తి చూపించడంతో పాటుగా మంచి ఆహారం తినడానికి ప్రయత్నం చేస్తారు విద్యార్థులు విద్యార్థులు కూడా ప్రాజెక్ట్ వర్కుల్లో కానీ లేకపోతే ఏదైనా మీరు చేసే కోర్సుల్లో కానీ మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఇంజనీరింగ్ విద్యార్థులకి డాక్టర్ చదివేటటువంటి విద్యార్థులకి విశేషమైనటువంటి అవకాశాలు వస్తాయి అలాగే నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి స్త్రీలకి భర్తతో సౌఖ్యము పిల్లలతోటి ఆనందము కుటుంబ వివాదాలు పరిష్కారము అత్తగారితోటి కానీ తోటికోళ్ళతో కానీ సఖ్యత కనపడుతుంది వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలతలు కనబడుతున్నాయి వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ప్రాప్తి ఆకస్మిక ధనలాభము కనపడుతున్నాయి ఈరోజు ఈ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఏదైనా సరే కొత్తగా ఏదైనా చేయాలని ఏదైనా సాధించాలని తప్పుడు బాగా పెరుగుతుంది మీద మీకు నమ్మకం పెరుగుతుంది వ్యాపారపరంగా విపరీతమైన వృద్ధి కనపడుతుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి లాభిస్తుంది అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలను ప్ర ప్రయత్నం చేస్తే అనుకూలిస్తుంది డాక్టర్లు మార్చడం కానీ లేదా వైద్యాన్ని మార్చడం కానీ మంచిది అలాగే భవిష్యత్తు గురించి డబ్బులు ఖర్చు పెట్టడం వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం గృహాలు ఇళ్ల స్థలాలు పొలాలు కొనుగోలు చేయడం వాహనాలు కొనుగోలు చేయడంతో పాటుగా స్త్రీ పురుష వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి స్త్రీల వల్ల పురుషులకి పురుషుల వీళ్ళకి పరస్పర సహకారం లభిస్తుంది అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి వృత్తి వ్యవహార పరంగా ఎదుగుదల కనబడుతోంది వివాహాలు శుభకార్యాలు అనుకూలతలు ఉన్నాయి వేరు వేరే ఆస్తులు కొనుగోలు చేయడానికి లేదా కోర్టు వివాదాలు పరిష్కారానికి మంచి అవకాశాలు ఉన్నాయి అలాగే ప్రేమించిన వాళ్ళతో కలుస్తారు భార్యాభర్తల మధ్య కలయికలు శుభకార్యాలు జరిగే అవకాశాలు మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి తపన బాగా కనబడుతోంది ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం విదేశీ ప్రయాణాల్లో అనుకూలతలు ప్రేమికుల మధ్య వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు ఆర్థిక పరిస్థితి నుంచి లేదా ఆర్థిక పరంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు స్నేహితుల ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటారు ప్రేమించిన వాళ్ళతో తిరుగుతారు దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి అలాగే అప్పులు తీర్చడానికి చాలా కష్టపడతారు రుణాలు తీర్చడానికి అనేక రకాల ప్రణాళికలు వేసుకుంటారు సంపాదించడానికి కూడా అనేక రకాల ప్రణాళికలు వేసుకుని చాలా జాగ్రత్తగా పొదుపుగా డబ్బులు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు దానివల్ల రుణాలు తీర్చడం కానీ కొత్త రుణాలు మంజూరు అవ్వడం కానీ రుణాల వల్ల లాభాలు కానీ కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో అభిమాన ఆప్యాయతలు పెరుగుతాయి కుటుంబంలో మీ మీద గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి ముఖ్యంగా వ్యాయామాలు చేయడం పౌష్టికాహారం తినడంతో పాటుగా సమయాన్ని నిద్రపోవడం వల్ల ఆరోగ్యపరంగా వృద్ధిలోకి వస్తారని చెప్పొచ్చు విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల చదువుల పట్ల ఆసక్తితో పాటుగా కొత్త కొత్త కోర్సులు బాగా కలిసి వస్తాయి అలాగే ఏదైనా ప్రయోగాలు చేసి విజయం పొందగలుగుతారు విద్యార్థి విద్యార్థులకి అందరికీ అనుకూలంగా ఉంది ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా నూతన ఇంటర్వ్యూలో విజయం కనపడుతోంది ఉద్యోగ లాభం కనపడుతోంది విదేశాల ఉండే వరకు ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది స్త్రీలకు ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతుంది అలాగే ఇంట్లో మంచి వంటలు వండగలుగుతారు అలాగే మంచి వ్యక్తితోటి పరిచయం కనపడుతోంది అలాగే ఇష్టమైనటువంటి కోరికలు తీర్చుకోగలుగుతారు ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఉన్నాయి ఈరోజు అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా సమయస్ఫూర్తిగా వ్యాపారం చేయడం వల్ల లేదా కస్టమర్స్ని ఆకర్షించడం వల్ల మీరు వేసుకునే ప్రణాళికల వల్ల వ్యాపార లాభాలు అయితే కనపడుతున్నాయి ఈరోజు ఈ రాశివారు లింగాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు బ్యాంక్ లావాదేవీలన్నీ కూడా సజావుగా సాగుతాయి అని చెప్పొచ్చు కాకపోతే మానసిక వేదనకి గురయ్యే అవకాశాలు కనపడతాయి చాలా విషయాల్లో మాత్రం అతి జాగ్రత్తలు తీసుకోండి గౌరవ గౌరవంగా ఉండండి ప్రతి వ్యక్తితోటి పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు అలాగే ప్రయాణాల్లో మాత్రం తొందరపాటు ప్రయాణాలు చేయకండి దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి వృత్తి వ్యవహారాల్లో అంతంత మాత్రమైనటువంటి లాభాలే కనపడుతున్నాయి ముఖ్యంగా భూ వివాదాలు కానీ క్రయ విక్రయాలు కానీ ఆస్తులు కొనడం కానీ బాగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో మాత్రం విరోధాలు కనబడితే జాగ్రత్తగా ఉండాలి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపినా లేదా అనవసరమైన పెట్టుబడులు పెట్టినా నష్టపోతారు అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి స్త్రీ పురుష వ్యామోహాలు పరపురుష వ్యామోహాలు ఎక్కువగా కనపడితే జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా బంగారం వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి అయితే బాధ్యత రాహిత్య వల్ల సమస్యలు ఉన్నాయి కాబట్టి బాధ్యతగా ఉండాలి అలాగే అగ్రిమెంట్లు సంతకాలు లేదా డాక్యుమెంట్ వ్యవహారాలు రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఎక్కువ జాగ్రత్త వహించాలి ప్రేమ వ్యవహారాలు ఇబ్బందులు కనబడతాయి భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి వాగ్వివాదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఈరోజు సంపద కన్నా ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా కనపడుతుంది అలాగే రుణాలు చేయవలసిన పరిస్థితులు లేదా రుణాలు తీర్చలేని పరిస్థితులు కనపడుతున్నాయి కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులతో పాటుగా కుటుంబ సభ్యులతో వివాదాలు కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అయితే మళ్ళీ తిరిగి కలుసుకుంటారేం ఆరోగ్యపరంగా కనపడద్దు ఆరోగ్యపరంగా ప్రత్యేకపడడం మాత్రం ముఖ్య సూచన విద్యార్థులు విద్యార్థులకి వ్యసనాలకు లోనయ్యే అవకాశాలు బద్ధకము కనపడుతోంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి విపరీతంగా శ్రమ ఒత్తిడి మెంటల్ టెన్షన్లు అలాగే పరిభారం పెరగడం జరిగే ఉన్నాయి స్త్రీలకి భర్తతో విభేదాలు అనవసరమైనటువంటి వ్యామోహాలు కనపడుతున్నాయి అలాగే ఈరోజు వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా వ్యాపారపరంగా మీరు బాగా కష్టపడి వ్యాపారాలు చేస్తే తప్ప లాభాలు కనపడలేదు అలాగే ప్రతి వ్యవహారాన్ని జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి అలాగే లావాదేవీల విషయంలో జాగ్రత్త ఈరోజు ఈ రాశి వారు బిల్వాస్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా మా పేటలో ఉండే బ్రాహ్మణ ద్వారా రుత్తుకుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు అని ఈ రకంగా అభిషేకాలు అని ఈ రకంగా హోమాలని ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మా పీఠల్లో నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం తద్వారా మీకు ఉండే దోషాలని తొలగి మీకుండే సమస్యల నుంచి బయటపడతారు కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పరిహారాల కోసమైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది దీనికి ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న వ్యాపార సంస్థలో పెట్టుకున్న ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు ఐశ్వర్యం పెరుగుతుంది రుణ బాధలు పోతాయి వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది కానీ వీళ్ళు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలని మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే దృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకాలలు రావడము లేకపోతే శత్రువులు బాగా పెరిగిపోవడము కోర్టువాదాలు కానీ ఆస్తివాదాలు కానీ పరిష్కారం అవ్వకపోవడము లేదా పిచ్చి పిచ్చిగా ఇంట్లో ఎవరైనా బిహేవ్ చేసేస్తూ ఉండడం లేదా గాలు దూళ్ళు సోకి లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారు దయ్యము భూతం ఇలాంటివి ఏమైనా అనుమానాలు ఉన్నాయి ఇలాంటి వాటితో ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి కూడా ఇలాంటి శివులని దుర్గా యంత్రం అని ఉంటుంది దీనికి కూడా ఏంటంటే మీరు మా గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు జపాలు హోమాలను నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ లోపల పెట్టండి మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసి